హలో, నేనే Sekhar one four three youth T V channel నుండి మాట్లాడుతున్నాను. ఇవి చిన్న కాకరకాయలంట. అంటే మేమున్నది తెలంగాణ హైదరాబాద్లో, ఇవి ఇక్కడ దొరకవు. మా మమ్మీకి ఇవంటే చాలా ఇష్టము. మా డాడీ మొన్న ఊరికి వెళ్తే ఇవి తీసుకొచ్చాడనమాట. ఇవి హెల్త్కి కూడా చాలా మంచివి. ఇది ఒక్కసారి తింటే మళ్ళీ ఎవ్వరు వదిలిపెట్టరు, తింటూనే ఉంటారు రోజు మొత్తం. ఇవి చాలా బాగుంటాయి. ఇవి ఆంధ్రాలో అన్నా లేదా కర్ణాటకలో అన్నానే దొరుకుతాయి. ఓన్లీ రైనీ సీజనే, మిగతా సీజన్లో ఎప్పుడు దొరకవు. Thank you for watching.
First ఒక కడాయి తీసుకొని నూనె వేసుకొని చిన్న కాకరకాయను బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి చూపిస్తున్నట్లు. ఇప్పుడు అదే ప్యాన్లోకి నూనె ఇంకా ఆనియన్స్ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. హైలో పెట్టుకోవాల్సింది కొంచెం. అలానే ఒక టూ మినిట్స్ పాటు కలపాలి. అండ్ దీంట్లో జీలకర్ర ఆవాలు వేసి బాగా మిక్స్ చేయాలి ఒక టూ టైమ్స్ అంతే. అండ్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా కోసుకునేటివి. అండ్ గుర్తుపెట్టుకొని సిమ్ హైలోనే పెట్టుకోవాలి. అలా టూ మినిట్స్ పాటుగా కలపాలి. తర్వాత టేస్ట్ తగ్గ పసుపు అండ్ ఉప్పు కూడా. ఫస్ట్ పసుపు వేసుకున్నాక ఉప్పు వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేయాలి ఇప్పుడు, అంటే అది కలిసేంత వరకు. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. పసుపు కలిసి వేసి కలిపాక ఉప్పు వేసుకొని మళ్ళీ కలపాలి. రెండు ఒకటేసారి వేసుకొని కలపకూడదు. అండ్ ఇప్పుడు టూ మినిట్స్ పాటుగా మళ్ళీ వేయించాలి. ఇది ఇట్లా దగ్గరగా వచ్చినప్పుడు మనం ఇంకా కలపాలి ఒక టూ మినిట్స్ పాటు, ఇంకా దగ్గరగా వచ్చేటట్లు ఇదిగోని చూస్తున్నట్లుగా. తర్వాత తగినంత కారం, ఫ్రెష్ కానీ షాప్ నుంచి తెచ్చుకున్నది కానీ ఏదో ఒకటి. అండ్ మళ్ళీ దీన్ని కూడా కలపాలి బాగా. పసుపు ఇంకా సాల్ట్ వేసుకున్న టూ మినిట్స్ తర్వాతే మనం కారం వేసుకోవాలి, అప్పుడే బాగా వచ్చింది. తర్వాత చిన్న చిన్నగా ఉండే మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఆ సన్న కాకరకాయల్ని ఇక్కడ వేసుకోవాలి. వేసుకొని నీట్గా మిక్స్ చేయాలి.
ఇదిగోండి, చూస్తున్న ప్రకారంగా మిక్స్ చేయాలి. మిక్స్ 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 చూస్తున్నట్లుగా బాగా మిక్స్ చేయండి. అండ్ ఒక టూ మినిట్స్ పాటుగా అట్లా పెట్టేయండి, అది మగ్గేంత వరకు. తర్వాత రుచికరమైపోయి రుచికరంగా ఉండే కాకరకాయ, చిన్న కాకరకాయ కూర రెడీ అయిపోయింది. మీ కళ్ళ ముందు ఉంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుంది సూపర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.